మౌనిక అయితే గుడికి వెళ్ళి ఇక సంజు గురించి, సంజు పెట్టే టార్చర్ గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇలా నిందలు వేసే మనిషితో ఎలా కాపురం చేయాలని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గుడికి అయితే మీనా కూడా వస్తుంది అనమాట. ఇక మీనాను చూడగానే మౌనిక అయితే గట్టిగా హగ్ చేసుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఏమైంది మౌనిక, ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఏం లేదు వదిన, ఏం లేదని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు ఎందుకు ఇలా ఏడుస్తున్నా అని చెప్పేసి అనగానే ఏం లేదు వదిన, నాకు ఎలాంటి సమస్య లేదు మా ఇంట్లో, కాకపోతే ఏంటంటే నా భర్త మా అన్నయ్య మాట్లాడుకోవడం లేదు కదా, అందుకే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అన్నయ్య ఇంటికి రావాలన్నా రాలేకపోతున్నాడు, అందుకని చెప్పేసి బాధపడుతున్నా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక మీనా అయితే అలా ఏం లేదు మౌనిక, అలా బాధపడకు, మీ అన్నయ్య ఏం చేసినా దాని వెనక చాలా మంచి ఉంటుంది, కానీ ఆ మంచి మాత్రం అందరికీ కనపడదు, అందుకే తనని అందరూ అలా శత్రువులా చూస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. మీ అన్నయ్యకి నాకు ఈ మధ్య సరిగా మాటలు లేవు మౌనిక, నా ఎందుకంటే నా తమ్ముడు చేయి విరగొట్టాడని కోపంతో ఉండి మీ అన్నయ్యతో నేను సరిగా మాట్లాడటం లేదని చెప్పేసి మీనా అయితే చెప్తూ ఉంటుంది అనమాట. అలాగని మీ అన్నయ్య ప్రేమకు నేను దూరంగా అస్సలు ఉండలేను. ఒకప్పుడు నాకు ఇష్టం లేని పెళ్లి చేశానని బాధపడ్డాను, కానీ ఇప్పుడు మీ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, నా మెడలో ఈ పసుపు తాడు పవిత్రంగా మారిందని చెప్పేసి మీనా అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఆయన చిన్నప్పటి నుంచి పెరిగిన పరిస్థితుల కారణంగా అలా మారాడని చెప్పేసి అనుకుంటున్నాను. శివాను కూడా ఎందుకు కొట్టాడు, దాని వెనక ఏదో పెద్ద కారణం ఉండి ఉంటుందని చెప్పేసి నేను తనను అడగట్లేదని చెప్పేసి ఇక మీనా అయితే చెప్తూ ఉంటుంది అనమాట మౌనికతో. ఇక మీనా మాటలు విన్నాక మౌనిక అయితే నా భర్త సంజు కూడా చిన్నప్పుడు ఏదో పరిస్థితుల వల్ల ఇలా మారిపోయి ఉంటాడులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సరే మౌనిక నేను వెళ్ళాలి, నాకు పూల దండలకు పెద్ద ఆర్డర్ అయితే వచ్చేసింది, వెంటనే వెళ్ళి ఆ పనులు చూడాలని చెప్పేసి ఇక మీనా అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మౌనిక కూడా గుడి నుంచి తిరిగి ఇంటికి అయితే బయలుదేరుతుంది. ఇక అదే టైంలో సంజు అయితే మౌనిక కోసం వెతికి వెతికి తిరిగి ఇంకా అలసిపోయి ఇంటికైతే వస్తాడనమాట. ఇక వాళ్ళ నాన్న నీలకంఠం అయితే ఏదిరా మౌనిక అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మౌనిక దొరకలేదు నాన్న, ఒకవేళ అది బతికుంటే తిరిగి ఇంటికి వస్తుందిలే అని చెప్పేసి ఇక నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ ఉంటాడనమాట. కానీ నీలకంఠం మాత్రం రేయ్ ఎందుకురా నీకు అంత నిర్లక్ష్యం, ఆ అమ్మాయి కానీ ఏదన్నా చేసుకుందంటే అది నీ నెత్తికే చుట్టుకుంటుంది, తను ఎక్కడున్నా వెతికి తీసుకురావాలి, లేదంటే వాళ్ళ అన్నయ్య కానీ ఈ విషయం తెలిస్తే పరిస్థితి ఇంకోలా ఉంటుందిరా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే సంజయ్ అయితే బాలు నన్ను రోడ్డు మీద చూశాడు నాన్న, ఏంటి వెతుకుతున్నా అని చెప్పేసి అడిగాడు అని చెప్పేసి అనగానే ఇక ఇక నీలకంఠం అయితే చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. ఇక అప్పటికే బాలు అయితే మౌనిక కోసం ఇంటికైతే వస్తాడనమాట. హాల్లో ఉన్న సంజు కాళ్ళు పట్టుకొని రే నా చెల్లె ఎక్కడుందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మౌనిక మౌనిక అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట. ఇక మౌనిక కనిపించకపోవడంతో కోపంతో ఉంటాడనమాట. రే నా చెల్లిని ఏం చేసావురో చెప్పు అని చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. కానీ సంజు మాత్రం ఏం సమాధానం చెప్పడనమాట. ఇక ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న కూడా అడుగుతారు, కానీ వాళ్ళు కూడా సైలెంట్గా అయితే ఉంటారనమాట. మీరు ఎలా అడిగితే చెప్పరా, ఉండు నీ సంగతి చెప్తా అని చెప్పేసి అక్కడ టేబుల్ మీద కూరగాయలు కట్ చేసి ఇక కత్తి ఉంటే అది తీసుకొని ఇక సంజు మెడ మీద పెట్టి ఇక చెప్పరా చెప్పు నా చెల్లిని ఏం చేసావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా నీలకంఠ నీలకంఠ వాళ్ళ ఆవిడ ఇక ఎంత బ్రతిమలాడినా కానీ బాలు మాత్రం వినిపించుకోడు అనమాట. అసలు నా చెల్లి ఎక్కడికి వెళ్ళింది, వీడు మౌనిక ఫోటో చూపిస్తూ ఎందుకు బయట వెతుకుతూ ఉన్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట.
మర్యాదగా చెప్పకపోతే గొంతు కోసి చంపేస్తా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక అప్పుడే మౌనిక అయితే వస్తుంది అనమాట. కోపంతో ఉన్న బాలుని చూసి ఇక ఆగండి ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక బాలు కూడా తన కోపాన్ని పక్కన పెట్టి ఎక్కడికి వెళ్ళేవరా చెల్లి ఇప్పుడు దాకా అని చెప్పేసి, ఎందుకు నీ ఫోటో చూపించి అందరిని అడుగుతున్నాడు అని చెప్పేసి అనగానే నేను ఎక్కడికి వెళ్ళలేదన్నయ్య, గుడికి వెళ్ళాను, ఇప్పుడే గుడి నుంచి వస్తున్నాను, ఆ విషయం తెలియక ఆయన కంగారు పడి అలా వెతికి ఉంటారు అన్నయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. లేదురా నువ్వు గుడికి వెళ్తే ఇంట్లో చెప్పే వెళ్తావు కదా, కానీ వీళ్ళు ఫోటో చూపించి వెతుకుతున్నారంటే ఏదో జరిగింది అది చెప్పురా అని చెప్పేసి అనగానే ఏం లేదన్నయ్య, కావాలంటే మీనా వదిన కూడా అడుగు, నాకు గుళ్ళో వదిన కూడా కనిపించింది అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇంకా సరేనని చెప్పేసి బాలు అయితే నమ్ముతాడనమాట. ఇక బాలుతో అయితే నేను ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాను అన్నయ్య, నువ్వు కంగారు పడాల్సిన పనేం లేదు, నాకేదైనా సమస్య ఉంటే ఆ దేవుడి కంటే ముందు నీకే చెప్పుకుంటానన్నయ్య, నిజంగా నేను గుడికే వెళ్ళాను, అక్కడ మీనా వదిన కూడా కనిపించింది, పెద్ద ఆర్డర్ ఏదో వచ్చిందని కూడా చెప్పిందని చెప్పేసి బాలు చెప్పగానే ఇక నిజమేనని చెప్పేసి బాలు అయితే నమ్మి ఇక వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక బాలు వెళ్ళిపోతూ ఉండగానే నేను పడుతున్న కష్టాలను చెప్పకపోయినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి మే మౌనిక అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత సీన్లో రోహిణి మనోజ్ అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగానే గుణ దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బులు వడ్డీ తిరిగి ఇవ్వు అని చెప్పేసి అతని మనుషులు అయితే అడుగుతారనమాట. ఇక మనోజ్ అయితే ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇక రోహిణి అయితే కంగారు పడుతూ వాళ్ళ దగ్గర రెండు లక్షలు అప్పు తీసుకున్నాను, వడ్డీతో కలిపి నాలుగు లక్షలు అయిందని చెప్పేసి చెప్పగానే ఇక మనోజ్ అయితే అన్ని డబ్బులు తీసుకొని ఏం చేసావని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక రోహిణి అయితే అది నా కోసం కాదు, నా ఫ్రెండ్ విద్య కోసం తీసుకున్నాను, మొన్నటి వరకు అది బాగానే ఈఎంఐ కట్టింది, ఈ మధ్య సరిగా కట్టకపోవడంతో నన్ను వచ్చి అడుగుతున్నారని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. కానీ ఈ విషయాన్ని నువ్వు నాకు ఎప్పుడో చెప్పాల్సింది కదా, మన మధ్య ఎలాంటి దాపరికాలు ఉండొద్దని అనుకున్నాం కదా అని చెప్పి ఇలా రోడ్డుపై వాళ్ళు డబ్బులు అడుగుతుంటే ఎంతో కష్టంగా ఉంది, అవమానంగా ఉందని చెప్పేసి రోహిణితో అంటూ ఉంటాడనమాట. ఇక కోపం వచ్చిన రోహిణి అయితే నువ్వు పోగొట్టుకున్న నలభై లక్షల ముందు ఇదేం పెద్ద విషయం కాదులే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటకు మనోజ్ అయితే చాలా బాధపడిపోతాడు. బాలు తర్వాత నువ్వే నన్ను ఇలా అనడం ఏం బాగాలేదని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అలా ఇద్దరి మధ్య గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.